హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Trendline variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్స్కి ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. రెండు వేల పదకొండు ఆరో నెల కారు అండి. రెండు వేల పదకొండు ఆరో నెల కారు. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎక్కడైనా కూడా ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఇప్పటి వరకు కేవలం నలభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అని. ఇన్వాయిస్ ఓనర్ రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా కూడా first owner car, employee car అండి. ఫ్రెండ్స్, అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. మోడలే చూస్తానికి పాతదే కానీ కారు కొత్త కారు, సీల్ కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉందండి. చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేసినటువంటి కారు. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్, కారుతో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు. వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. Mileage one litre petrol highway మీద పదిహేను పదహారు అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఈ కారుకు ఒక బెనిఫిట్ అయితే ఉంది. పెట్రోల్ కార్లకి ఇప్పుడు సిఎన్జి పెట్టుకుంటారు. ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఇరవై నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు సిఎన్జి వెంటనే కావాలన్నా ఢిల్లీలో పెట్టి పంపించమంటే ఇక్కడ నలభై వేల రూపాయలు విత్ పేపర్స్ అయితే అయిపోతాయండి. వితౌట్ పేపర్స్ అయితే ఇరవై నుంచి ఇరవై రెండు వేల మధ్యలో అయిపోతాయండి. ఇక్కడ తక్కువలో అయిపోయింది. మన దగ్గర విత్ పేపర్స్ కావాలంటే లక్ష రూపాయలు ఖర్చు అయితే వస్తుంది. ఇక్కడ నలభై వేల రూపాయలు అయితే అయిపోయిందండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ మంచి పదహారు నుంచి పదిహేను నుంచి పదహారు హైవే మైలేజ్ వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ ఎంట్రీ చేసి లాక్ చేయాల్సి ఉంటుంది. కీ ఎంట్రీ చేసి అన్లాక్ చేయాల్సి ఉంటుందండి. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మొత్తం కూడా తొం వందకి తొంభై ఐదు శాతం కూడా జెన్యూన్ పెయింట్తోనే ఈ కార్ అయితే ఉందండి. షోరూమ్ పీస్ ఉన్నట్లే ఉంది. ఈ కారు గురించి ఇంత ఘనంగా చెప్తున్నానంటే ఎంత బాగుంటే ఇంత ఘనంగా చెప్తున్నానో అర్థం చేసుకోండి. అలాగే కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఐదో నెల ఆరో నెల దాకా ఫుల్ ఇన్సూరెన్స్. ఒక లక్ష ఎనభై వేల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఇక ఈ కారు ధర ధర విషయంలో చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే వదిలేయండి అండి. రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. అన్ని కలుపుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai sorry Volkswagen Vento Trendline variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సి మన డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా ఎక్సలెంట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డీఫాగర్ అయితే ఉంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. సిఎన్జి పెట్టుకున్నా కూడా మీకు ఇంకా బూట్ స్పేస్ అనేది చాలా ఉంటుంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. స్టెప్నీ టైర్ వందకి వంద శాతం ఉంది, ఇంతవరకు యూజ్ చేసింది లేదు. డాక్టర్ కిట్ కూడా అంతే ఉందండి, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదు. కార్తో వచ్చినటువంటి కిట్ రెండు వేల పదకొండులో. అలాగే రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, ఎక్దమ్ షోరూమ్ పీస్ అండి, చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఎనభై శాతం ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి దాదాపుగా చూడొచ్చు, ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. కార్తో రెండు వేల పదకొండులో వచ్చినటువంటి కవర్ కూడా అంతే ఉంది, ఇంతవరకు తీసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. ఏసీ కూడా చిల్ ఏసీ, గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, సీట్ కవర్స్ ఎనభై శాతం సారీ టైర్స్ ఎనభై శాతం డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక ఓవరాల్గా కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. రెండు వేల పదకొండు కారు, నలభై ఏడు వేలు తిరిగింది. First owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.